ఇస్తున్నా. అసలు జొన్న రొట్టె తినడం తప్ప చేయడం నాకు తెలియదు. ఎప్పుడు కూడా నేను చేయలేదు, మా అమ్మ నేర్పలేదు, నేను చేయలేదు. ఫస్ట్ టైం చేస్తున్నా. ఎట్లా వస్తుందో చూడండి, వస్తుందా రాదా తెలియదు. పెనం మీద వేసినాక కాలినాక మీకు చూపిస్తా. కొంతమంది క్లాత్తో కూడా అద్దుకుంటారు. నాకు క్లాత్తో అంత అది లేదు ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను చేయితో అద్దుకున్న వాటర్ అయితే. క్లాత్తో అద్దుకుంటేనే బెటర్, ఎందుకంటే చేయి కాలకుండా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అంత టైం లేదు, అంత ఓపిక నాకు లేదు కాబట్టి నేను చేయితోనే అనేసిన. మీలో ఇంకా మీరు చాలామంది చేసే ఉంటారు జొన్న రొట్టెలు. పర్ఫెక్ట్గా చేస్తే కనుక నాకు కామెంట్ పెట్టండి ఎలా చేయాలో, నాకైతే తెలియదు. ఓకేనా, తిట్టుకోకండి, ఫస్ట్ టైం చేస్తున్నా, ట్రై చేయాలి అప్పుడప్పుడు అన్నీ, అందుకనే. ఫ్రెండ్స్ చూడండి, జొన్న రొట్టె అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇట్లా చేసిన ఫ్రెండ్, ఫస్ట్ టైం కదా అందుకే ఇలా వచ్చినాయి, చిన్నగా వచ్చినాయి. దీనికి కాంబినేషన్ వచ్చి చికెను. చూడండి, జొన్న రొట్టె చికెన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అని అంటారు, కానీ నేనైతే ఎప్పుడు తినలేదు. ఎందుకంటే నేను చాయ్లా పాలల్లో మాత్రమే తింటా, జొన్న రొట్టె కానీ చపాతీ కానీ. ఫస్ట్ టైం చికెన్తో తింటున్నా. చూడండి, నాకు చేయడం వచ్చిందా రాదా చూసి సరిగ్గా చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, కామెంట్లో పెట్టండి. ఓకేనా, బాయ్.